ఆరోగ్యపరమైనటువంటి విషయంలో కూడా అత్యున్నతమైనటువంటి డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవతో ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు మూడు వేల రెండు వందల యాభై ఏడు రకాల సాధ్యమైనంత వేగంగా పూర్తి చేసేటటువంటి నాణ్యమైనటువంటి మెడికల్ విద్యని అందించడం కానీ, ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ఒకసారి సమీక్షించుకొని ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క సంకల్పంతో స్వర్ణాంధ్ర చేసేటటువంటి దానికి మనందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులే రథసారథులు. ఇవాళ స్వర్ణాంధ్ర సాధించాలన్నా వికసిత భారత్ కావాలన్నా సాధనలో రారాజులుగా మీరు పనిచేస్తేనే కింద చక్రవర్తిగా ఫలితాలు కావాలంటే ఇంకా మనం ఏమన్నా సలహాలు, అట్లాగే మీకు ఎదురవుతున్నటువంటి ఇబ్బందులు క్షేత్రస్థాయిలో కేవలం ఇటు ప్రభుత్వ
ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవనీయులు శ్రీ దినకర్ లంకా గారికి, Honourable Chairperson twenty point programme సార్తో పాటు వేదిక పైన ఉన్న ఎమ్మెల్సీ గారికి, మన నుడా చైర్మన్ గారికి, ఈ సభకు వచ్చిన అందరికీ నా నమస్కారం. సార్, ఈరోజు కవర్ చేసినట్టు ఆ పాయింట్స్ అన్నీ చాలా ఇంపార్టెంట్ పాయింట్స్, ఎందుకంటే ప్రజలకి ఇంపాక్ట్ అయ్యి ప్రజలతో కనెక్ట్ అయ్యి పాయింట్స్ అన్నీ ఉన్నాయి. సో నా రిక్వెస్ట్ అంటే ఆల్ ఆఫీసర్స్ మీరు ఉన్నారు, ఆల్రెడీ మీరు డేటా ఇవన్నీ ఇవ్వడం జరిగింది. సో టు the point మాట్లాడతాము, తర్వాత దీన్ని కొంచెం కన్స్ట్రక్టివ్గా ఎలా ముందుకు తీసుకొని వెళ్ళాలి ఆ ఆలోచనతో sir I start I request you to give your opening remarks.
ఈ యొక్క సమీక్షా కార్యక్రమానికి ఇది రెండవ సమీక్షా కార్యక్రమం. మొదటి సమీక్షా కార్యక్రమము కరెక్ట్గా దాదాపు ఒక సంవత్సరం క్రితం ఇరవై ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున మొదటి సమీక్షా కార్యక్రమంలో ఉపాధి హామీ పథకం, పిఎం ఆవాస్ యోజన, గరీబ్ కళ్యాణ్ అన్న యోజన, గ్రామీణ సడక్ యోజన, అమృత్ వన్, అమృత్ టూ ఇటువంటి అంశాలు అనేక అంశాలని మనము ఆ సమీక్షలో కేంద్ర ప్రాయోజిత పథకాలు అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద మనం సమీక్ష నిర్వహించాము. దాని కొనసాగింపుగా ఈరోజు మళ్ళా రెండవ సమీక్షగా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో హిమాన్షు శుక్లా గారి యొక్క సమన్వయంతో ఇక్కడ సమీక్షా కార్యక్రమం ముఖ్యంగా విద్య, వైద్యం ఈ రెండు అంశాలకి ప్రాధాన్యతనిస్తూ, అలాగే Amrut one, Amrut two, Jal Jeevan Mission కంటిన్యూషన్గా last time తీసుకున్న సబ్జెక్టులైనా కూడా ఇంపార్టెంట్ సబ్జెక్టులు కాబట్టి ఆరోగ్యం ఉన్నప్పుడు సురక్షితమైన త్రాగునీరు అనేటటువంటిది కూడా చాలా ప్రాధాన్యత కలిగిన అంశం కాబట్టి దాన్ని కొనసాగింపుగా తీసుకోవడం జరిగింది.
గత సమీక్షకి కొనసాగింపుగా ఈరోజు అలాగే పిఎం సూర్య గారు చాలా ప్రతిష్టాత్మకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రూఫ్ టాప్ సోలార్కి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని వేగవంతం చేయాలి అనేటటువంటి ఒక భావంతో వారు ముందుకు వెళ్తా ఉన్నారు. మనందరికీ తెలుసు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పం వికసిత భారత్, విశ్వగురువుగా అభివృద్ధి చెందినటువంటి దేశంగా రెండు వేల నలభై ఏడు నాటికి ఈ దేశాన్ని ఆవిష్కరించాలనేటటువంటి సంకల్పంతో వారు ముందుకు వెళ్తున్నారు. ఈ యొక్క వికసిత భారత్లో స్వర్ణాంధ్రని భాగస్వామ్యం చేయాలనేటువంటి సంకల్పం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి. రెండు వేల నలభై ఏడు నాటికి దేశం యొక్క ఆర్థిక వ్యవస్థని ముప్పై ఐదు ట్రిలియన్ డాలర్లు అయితే రెండు పాయింట్ నాలుగు నాలుగు సున్నా ట్రిలియన్ డాలర్లు two point four zero trillion dollars ఎకానమీగా ఆంధ్రప్రదేశ్ని at the rate of fifteen percent growth rate తోటి స్వర్ణాంధ్రని సాధించాలి. అక్షర క్రమంలోనే కాదు, అభివృద్ధిలో ప్రథమ స్థానంలో ఉండాలి రాష్ట్రం అనేటటువంటి ఒక దృఢమైన సంకల్పంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క పాలనని డబుల్ ఇంజిన్ సర్కార్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మనందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అచేతన వ్యవస్థలో పడిపోయినటువంటి ఈ వ్యవస్థని మళ్ళీ పునరుత్తేజపరిచి ఈరోజు గాడిన పెట్టి అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్నటువంటి పరిస్థితి. డబుల్ ఇంజిన్ సర్కారు ఇవాళ డబుల్ డిజిట్ గ్రోత్ దిశగా ముందుకు వెళ్తా ఉంది. ఈ సంవత్సరం పదిహేడు శాతం గ్రోత్ రేటు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి అంచనాతోటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తా ఉన్నారు. ఈ మనము ఈ యొక్క కార్యాచరణలో ఏదైతే కేంద్ర ప్రాయోజిత పథకాలు, రాష్ట్ర పథకాలు, ప్రాజెక్టులు అమలు తీరు ఎప్పుడైతే ఒక అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రంగా మనము ఉండాలంటే మానవ వనరుల అభివృద్ధి అనేటటువంటిది చాలా కీలకం, విద్య అనేటటువంటి చాలా కీలకం. మనందరికీ తెలుసు, కేంద్ర ప్రభుత్వం సమగ్ర శిక్ష అభియాన్, పిఎం శ్రీ వంటి కార్యక్రమాలు, రాష్ట్రంలో వచ్చేటువంటి మన ఊరు మనబడి, అలాగే డొక్క సీతమ్మ గారి మధ్యాహ్నం భోజన పథకము, అలాగే తల్లికి వందనం కింద ఇచ్చేటటువంటి చేయూత, ఇటువంటి అంశాలన్నీ కూడా విద్యని అభివృద్ధి మార్గంలో పెంచడమే కాకుండా నిరక్షరాస్యత తగ్గించడం, అక్షరాస్యత పెంచడము, సమృద్ధికరమైనటువంటి మానవ వనరులను తీర్చిదిద్దడము. విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కూడా చాలా దృఢ నిశ్చయంతో వారు కార్యాచరణని వారు చూస్తాం. పీటీఎం ఎంత చక్కగా నిర్వహించారు, దానిలో విద్యార్థులు, అధ్యాపకులు, అలాగే తల్లిదండ్రులు, విద్యార్థులు తల్లిదండ్రులు అందరూ కూడా సమన్వయపరిచి ఆధునికమైనటువంటి విధానాలతోటి విద్యని ఏ విధంగా ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా ఇక్కడ స్కూల్స్ని నిర్వహించే విధానం. అలాగా
Four nine four fifty four ninety seven ఉన్నారు సార్. అందరికీ కూడా ప్లేస్మెంట్, అందరు doctors, zero vacancy policy sir. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు సార్ వచ్చిన తర్వాత ఎక్కడ కూడా వేకెన్సీస్ లేకుండా మెడికల్ కామన్ ఇచ్చేస్తాం.
సార్ వాళ్ళు అదే సార్, అంతమందికి దీనికి కొంచెం డబ్బులు ఎక్కువ వస్తాయి sir.
One thousand one thousand
Referrals వస్తాయి సార్. అండ్ ఇక్కడే మాకు యాంటీనేటల్ చెకప్స్ అయిన వాళ్ళు ఇక్కడ డెలివరీస్ చేసుకుంటారు సార్. వాళ్ళకి జేఎస్వై వెళ్తుంది సార్, డైరెక్ట్గా ఆన్లైన్ పడిపోతుంది సార్ వాళ్ళకి.
ఎట్లా వెళ్తుంది? మీ మీ వీళ్ళ దగ్గర కౌంట్ రాదా అది?
That is newborn stabilization units, which are located at uh, Uh, Kandukur, Udayagiri, Kovur and Buchireddypalem, of which uh, the S N C.
Four thousand number of A C మనం ట్రేస్ అవుట్ చేసుకొని control activities, spraying activities, fever survey, larva survey చేస్తున్నాము. అలాగే మనం ఐఈసీ యాక్టివిటీ.
కొత్త పంచాయతీరాజ్ ఇంజనీర్ గారికి వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు సార్. ఓ సెవెంటీ నైన్కి వచ్చాయి sir, seventy nine sir.
Cleft palate and C H D cases అవి చేస్తూ ఉంటారు. అండ్ ఇద్దరు పీడియాట్రిషియన్స్.
ఎంత ఉంది? నాకు తెలిసి జిల్లాలో, స్టేట్లో మీదే.
Twenty four twenty five ఫైనాన్షియల్కి మనము మొత్తం including both medical and surgery therapies కలిపి fifty six thousand four seventy eight చేసాం sir. One twenty five crores spend చేసాం చేయడం జరిగింది.
చెక్ చేసి చెక్ చేసి అది కూడా బిలో ఫైవ్ ల్యాక్స్ ఎంతమంది, ఎబో ఫైవ్ ల్యాక్స్ ఎంతమంది డాటా తీయాలి.
ఓకే.
ప్రాజెక్టులు సార్.
ఐసిడిఎస్ పదమూడు, పన్నెండు అండ్
పన్నెండు ప్రాజెక్టులు సార్. సార్, అంగన్వాడీ వర్కర్స్ వచ్చి రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగుకి వాళ్ళు వచ్చి సార్ పదివేల నాలుగు వందల ఇరవై నాలుగు మందికి పదిహేను వేల.
పది పదివేల పదివేల నాలుగు వందల. ఇది జనరల్గా దీంతో పాటు సమగ్ర శిక్ష అభియానం
డిపార్ట్మెంట్ చేస్తారు సార్. ఆర్టీఓ డిపార్ట్మెంట్ చేస్తారు సార్ ఇంప్లిమెంట్.
ఇప్పుడు ఏమన్నా ప్రాబ్లం మీరు మీరు ఉన్నారప్పుడు ఈ మందికి నీళ్లు ఇక్కడ అక్కడ ఏది మున్సిపల్ పైపు అక్కడ దాకా వస్తుంది, ఆ విలేజ్ దాకా వాటర్ బయటికి వెళ్ళి వేస్ట్ అవుతుంది.
లేదు సార్.
కానీ ఆ ఊరు వాళ్ళకి అవును కదా, దాంతో ఏం చేస్తున్నారు?
ఎస్ సార్, అవును sir. Yes sir. Sir, essential works అన్ని చేయిస్తున్నాం సార్ మస్ట్గా.
ఏంటి ఎసెన్షియల్ వర్క్స్ అంటే?
ముఖ్యంగా శానిటేషన్ రిలేటెడ్గా ఇప్పుడు మనకి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కింద సీఎం గారు ఎవ్రీ థర్డ్ సాటర్డే ఏదో ఒక డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో కానీ place.
Sir, on an average we are getting ten crores per month, sir.
Ten crores per month.
Yes sir.
గడిచిన ఐదేళ్ళు ఒక నాలుగైదు వందల కోట్లు మీకు రాకుండా ఆపారు, అంతే కదండి ఇప్పుడు. అంతకుముందు five years nineteen twenty four ఇంకా రాలేదు.
అంతెందుకు sir, ఇప్పటికే L R S sir.
వన్ ఇయర్ క్రితం అనుకున్న మాట ఇప్పుడు వరకు జరగలేదు. ప్రోగ్రామ్ సక్సెస్ కావాలంటే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ పెట్టుకుంటేనే అవుతుంది. నందు జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా గారు యొక్క సమన్వయంతో ఈ యొక్క సమీక్షా సమావేశాన్ని అధికారులతోటి, విద్యాశాఖ అధికారులు, వైద్య శాఖ అధికారులు, మున్సిపల్ శాఖ అధికారులు, విద్యుత్ శాఖ అధికారులతోటి సమీక్ష నిర్వహించ సమీక్ష గత గత సమీక్ష ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున చేసిన తర్వాత మళ్ళీ రెండో సమీక్ష ఈసారి విద్య వైద్యం మీద తీసుకోవటానికి ఈ యొక్క జిల్లాకి రావటం జరిగింది. సమాచారం చాలా చక్కగా అధికారులు ఇవ్వగలిగినంత వరకు ఇచ్చారు. ఇంకా అదనపు సమాచారం మాకు ఏదైనా కావాలన్నప్పుడు వాటికి సంబంధించి మాకు దాఖలుపరచమని చెప్పి వారిని అధికారుల్ని కోరటం జరిగింది. ముఖ్యంగా విద్య, వైద్య.
వైద్య రంగాల్లో నెల్లూరు జిల్లా ఫలితాలు ఉండాలి అనేటటువంటి ఒక స్ఫూర్తితోటి ఈ సమీక్షా కార్యక్రమాన్ని చేయటం జరిగింది. జాతీయ ఆరోగ్య మిషన్ యొక్క అంచనాలు వివిధ కార్యక్రమాలు తీసుకొని డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అయితేనేమి, మనబడి మన ఊరైతేనేమి, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ తీసుకోవటం, తల్లికి వందనం ద్వారా విద్యార్థుల్ని ప్రోత్సహించేటటువంటి విధంగా, ఎక్కువ మందిని బడికి వచ్చేటటువంటి విధంగా, నిరక్షరాస్యత తగ్గించడానికి, అక్షరాస్యత పెంచి మానవ వనరుల అభివృద్ధికి లోకేష్ గారు ఏదైతే చొరవ తీసుకున్నారో ఆ దిశగా జిల్లాలో కార్యాచరణ కనబడతా ఉంది. పీటీఎం ద్వారా విద్యార్థులకి, తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులతోటి సమావేశాన్ని ఏర్పాటు చేసి ఏ పాఠశాలలో అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు, పిల్లలకి అవసరమైనటువంటి ఏదైతే భోజనం, నాణ్యమైనటువంటి భోజనాన్ని మిడ్ డే మీల్స్ కింద అందజేసేటటువంటి అంశాలు కానీ వీటిల్లో ఫీడ్బ్యాక్ తీసుకోవటం, కావాల్సినటువంటి మార్పులు చేర్పులు చేసి కార్యాచరణతో ముందుకు వెళ్ళే విధంగా ఈరోజు చాలా చక్కగా ఈ దేశంలో ఒక మోడల్గా ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి పాఠశాలని చూపించేటటువంటి పరిస్థితి. ఎందుకంటే ఢిల్లీకి నేను వెళ్ళినప్పుడు ధర్మేంద్ర ప్రధాన్ గారు నన్ను ఒకటి కోరటం జరిగింది. ఒక మూడు నాలుగు నెలల్లో ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా పర్యటించి విద్యాశాఖకి సంబంధించి ఇక్కడ అమలవుతున్నటువంటి విధానాలకి ఏదన్నా దేశంలో సంస్కరణ రూపంలో వినియోగించుకోవడానికి అవకాశం ఉన్న అంశాలని తెలియపరచ నివేదిక రూపంలో తెలియపరచుకున్నాను. అంటే ఒక దృష్టి ఆంధ్రప్రదేశ్ మీద లోకేష్ గారు ఇక్కడ ఏదైతే కార్యాచరణ తీసుకున్నారో దాని మీద ఢిల్లీలో ఉన్నటువంటి కేంద్ర మంత్రి గారు కూడా దృష్టి పెట్టారు అనేటటువంటి దాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. అంటే దేశంలో మిగతా చోట్ల కూడా ఈ కార్యక్రమాలని అమలు చేయడం ద్వారా నాణ్యమైనటువంటి విద్యను దేశంలో ఉండే విద్యార్థులకి ఆంధ్రప్రదేశ్ తరహా మోడల్లో అందించాలనేటటువంటి ఒక స్ఫూర్తి వాళ్ళ నెలకొల్పగలిగాము ఇక్కడ మనం అనే అంశాన్ని తెలియజేస్తున్నాం. అలాగే జిల్లా భవిష్యత్తు అవసరాలకి అనుగుణంగా సురక్షిత తాగునీరు పట్టణాల్లో, గ్రామాల్లో అమృత్ జల్ జీవన్ మిషన్ ద్వారా అందించేటటువంటి విధంగా వాటికి సంబంధించిన అంశాల్లో మున్సిపల్ కమిషనర్లతోటి, పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ వారితోటి ఈ యొక్క సమీక్షలో మాట్లాడటం జరిగింది. పథకాల స్ఫూర్తి ఏదైతే ఉందో వాటిని పూర్తి స్థాయిలో అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం, అవగాహన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని అధికారులకి తెలియజేయడం జరిగింది. ఆ స్ఫూర్తికి అనుగుణంగానే అమలు చేసి తద్వారా ఫలితాలను సాధించి స్వర్ణాంధ్రలో ఈ జిల్లాని ఎన్టీ నెల్లూరు జిల్లాని స్వర్ణాంధ్రలో భాగస్వామ్యం చేసి వికసిత భారత్లో స్వర్ణాంధ్రని భాగస్వామ్యం అయ్యేటటువంటి విధంగా కావాల్సిన కార్యాచరణ అనేటటువంటి తీసుకోవాలని తెలియజేయటం జరిగింది. ప్రతి కార్యక్రమం అమలులో ఉండేటటువంటి మంచి చెడులు ఏ విధంగా వాటిని అమలు పరిస్తే వచ్చే ఫలితాలకు సంబంధించి దశ దిశ నిర్దేశం చేయటం జరిగింది. అదేవిధంగా పిఎం మాతృవందనం అనేటటువంటి కార్యక్రమం, ఆ యోజనని కార్యక్రమాన్ని సంబంధించి ఒక పిల్లవాడు గనక ప్రభుత్వ ఆసుపత్రుల్లో జన్మిస్తే ఐదు వేల రూపాయలు, అలాగే రెండో కాన్పు కింద ఆడబిడ్డ జన్మిస్తే ఆరు వేల రూపాయలు ఏదైతే వారి యొక్క సహాయం ఇచ్చేటటువంటి కార్యక్రమం ఉందో దానికి సంబంధించిన అమలు తీరుని అడిగి తెలుసుకోవటం జరిగింది. అదేవిధంగా జనని శిశు సంరక్షణ కార్యక్రమం, రాష్ట్రీయ కిషోర్ స్వస్థ కార్యక్రమం, రాష్ట్రీయ బాల స్వస్థ కార్యక్రమం, ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన, ఎన్టీఆర్ వైద్య సేవ, తల్లికి వందనం, డొక్కా సీతమ్మ భోజన పథకం, పిఎం శ్రీ తదితర పథకాలు అన్నిటి మీద కూడా సమగ్రంగా విశ్లేషణాత్మకంగా సమీక్ష చేయటం జరిగింది. అదేవిధంగా ఏదైతే అమృత్కి సంబంధించి జలజీవనకి సంబంధించిన అంశాలని గతంలో వచ్చినప్పుడు సమీక్ష చేశాం, పునఃసమీక్ష చేయటం కూడా జరిగింది. వాటికి సంబంధించి ముఖ్యంగా ఈ జిల్లానికి గతంలో వచ్చినప్పుడు ఫిబ్రవరిలో వచ్చినప్పుడు మున్సిపాలిటీకి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో మున్సిపల్ నిధులు సీఎంఎఫ్ఎస్ ద్వారా అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు లాగేసుకునేటటువంటి వారు. ఇక్కడ బ్లీచింగ్ పౌడర్ చల్లాలన్నా ప్రజల గొంతులో నీటి చొక్క వేసి ఆ దాహార్తిని తీర్చాలన్నా మున్సిపాలిటీ దగ్గర డబ్బు లేనటువంటి పరిస్థితి. ఇవాళ మున్సిపల్ కమిషనర్ గారిని పిలిచి అడిగాం, ఎందుకంటే ఈ అంశాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లిన తర్వాత ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి సిఎఫ్ఎంఎస్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఆ డబ్బుని లాగేసుకోకుండా మున్సిపాలిటీల వద్దే ఉంచేటటువంటి పరిస్థితి. తద్వారా ఒక్క నెల్లూరు మున్సిపాలిటీకి నెలకి ఆరున్నర నుంచి ఏడు కోట్ల రూపాయల వరకు ఆ వ్యయం చేసుకునేటటువంటి వెసులుబాటు కలిగింది. అంటే ఒక సమీక్ష చేసిన తర్వాత ఆ అంశాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళిన తర్వాత వచ్చినటువంటి ఫలితం. తద్వారా ఇక్కడ అనేక రకాలైనటువంటి ఆయన చెప్తా ఉన్నారు తీసుకొని ప్రజలకి సేవ చేయడానికి కావాల్సినటువంటి కార్యాచరణతో మున్సిపాలిటీ నెల్లూరు మున్సిపాలిటీ నగరపాలక సంస్థ ముందుకు వెళ్తున్నటువంటి విధానం తెలియజేశారు. వైద్య రంగంలో ముఖ్యంగా పంతొమ్మిది నుంచి నలభై ఐదు సంవత్సరాల వయసు వారికి ముఖ్యంగా ఐదు నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసు వారికి సంబంధించి గర్భిణీ స్త్రీలకి అవసరమైనటువంటి మందుల్ని అందిస్తూ వారికి కావాల్సినటువంటి ఐరన్ కంటెంట్ ఉండేటటువంటి మెడిసిన్స్ని ఇస్తూ వారికి కావాల్సినటువంటి పోషక విలువైనటువంటి ఆహారాన్ని ఇస్తూ అమీనియా ముక్త భారత్, అనీమియా ముక్త భారత్కి కోసం అధికారులు కృషి చేస్తూ ఉన్నారు. అలాగే ప్రధానమంత్రి మాతృత్వ అభియాన్, సురక్షిత అభియాన్ కింద పదిహేను రోజులకు ఒకసారి ముందస్తు కాన్పులు తగ్గించడము, అలాగే రక్తహీనత లేకుండా పరీక్షలు చేసి వాటి ద్వారా వారికి కావాల్సిన పౌష్టికాహారాన్ని అందించడానికి ప్రతి నెల తొమ్మిది పదవ తారీఖున ఒక గైనకాలజిస్ట్ అలా లేకపోతే స్పెషలైజేషన్ ఉన్నటువంటి డాక్టర్ని విలేజ్ హెల్త్ సెంటర్స్కి పంపించడం జరుగుతూ ఉంది. అలాగే జిల్లాలో వంద శాతం ప్రసవాలు ఆసుపత్రుల్లోనే జరుగుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం అంటే institution deliveries almost all hundred percent ఇక్కడ జరుగుతున్నాయి. ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు మూడు వేల నూట యాభై మూడు మంది శిశువుల్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో జన్మించారు. వారికి అలాగే గర్భిణీ స్త్రీలకి పోషకాహారం కోసం వెయ్యి రూపాయలు చొప్పున ముప్పై ఒక్క కోట్ల యాభై మూడు లక్షల రూపాయలని వారికి సహాయం చేయటం జరిగింది ప్రభుత్వం దగ్గర నుంచి. అదేవిధంగా జన జననీ శిశు సంరక్షణ కార్యక్రమం కింద ముప్పై ఒక్క ముప్పై ఒక్క లక్ష డెబ్బై ఎనిమిది వేల రూపాయలని ఇప్పటి వరకు అక్టోబర్ వరకు అందించడం జరిగింది. అలాగే ప్రధానమంత్రి మాతృవందన యోజన కింద ఐదు వేలు ఆరు వేలు ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వారందరికీ కూడా అందించడం జరుగుతూ ఉంది. స్కూళ్ళల్లో ఐ స్క్రీనింగ్కి సంబంధించిన అంశాల్లో స్పష్టతగా డాటా తీసుకొచ్చి అధికారులు మాకు సమాచారాన్ని ఇవ్వమని చెప్పడం జరిగింది. కంటి పరీక్షలు చేసిన వారికి ఎవరికైనా వారికి ఆపరేషన్స్ ఏమైనా జరిగితే వాటికి సంబంధించినటువంటి డాటా ఇవ్వమని అధికారులు చెప్పడం జరిగింది. సీజనల్ వ్యాధులకి సంబంధించి ప్రజల్ని ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సినటువంటి అంశం మీద కూడా వారికి తెలియజేయడం జరిగింది. జిల్లాలో మొత్తం కూడా నాలుగు వందల తొంభై ఏడు ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు ఉన్నాయి. అందులో దాదాపు ఇప్పుడు ఒక నూట ముప్పై నాలుగు ఆపరేట్ అవుతున్నాయి, కొన్ని కన్స్ట్రక్ట్ అవుతా ఉన్నాయి. డెబ్బై తొమ్మిది మం భవనాలు ఇప్పుడు మంజూరయ్యాయి. మిగతా భవనాలు విలేజ్ సెక్రటరేట్స్ దగ్గర ఆపరేషన్ ఫంక్షన్ వాళ్ళ ఫంక్షన్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. అలాగే రాష్ట్రీయ కిషోర్ స్వస్థ కార్యక్రమం కింద పది నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసు కలిగినటువంటి వారి పురుషులు మరియు మహిళలకి నగరాల్లో, గ్రామాల్లో, అలాగే పాఠశాలలో చదువుతున్నా లేకపోతే బయట చదువు లేకుండా ఉన్నటువంటి వారు ఎవరైనా మానేసి వారైనా కానీ వారందరినీ కూడా సమగ్రంగా కవర్ చేస్తే స్క్రీనింగ్ టెస్ట్ చేయటం ద్వారా, వారికి టెస్టులు చేయటం ద్వారా, ల్యాబ్ టెస్టులు ల్యాబుల ద్వారా వారికి నిరోధాత్మకమైనటువంటి వ్యాధులు రాకుండా కావాల్సినటువంటి కౌన్సిలింగ్ ఇవ్వటము, ప్రోత్సాహక చికిత్స సేవలు చేయటము, ఆరోగ్య పరీక్షలను కూడా అన్నింటినీ కూడా నిర్వహిస్తూ ఉండటం జరుగుతూ ఉంది. అలాగే రాష్ట్రీయ బాల స్వస్థ కార్యక్రమం కింద పుట్టిన శిశువు పుట్టిన దగ్గర నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు వరకు ఉన్నటువంటి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉండవలసినటువంటి వెయిట్కి తగినంత విధంగా లేకపోవటము, ఏమైనా సమస్యలు ఎదుగుదల సమస్యలు ఉంటే వాటికి సంబంధించినటువంటి ఆ పిల్లలందరికీ కూడా స్క్రీనింగ్ చేసి వాళ్ళ హెల్త్ సంబంధించినటువంటి దానిలో వాళ్ళకి పోషక విలువైనటువంటి ఆహారాలు, మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది.
మొబైల్ బ్లాక్ హెల్త్ టీంలు కూడా పాఠశాలలో స్క్రీనింగ్ టెస్టులు నిర్వహిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ జిల్లాలో ఆత్మకూరు, కందుకూరు, పొదలకూరు, వింజమూరులో డయాలసిస్ సెంటర్లు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి రెండు వేల నాలుగు వందల నలభై రెండు మందికి గాను ఇరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఆరు సెషన్లు డయాలసిస్ జరిగాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి నవంబర్ నెల వరకు ఆరు వేల మూడు వందల ఇరవై మూడు ఇరవై ఆరు మందికి గాను ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల అరవై ఐదు సెషన్లు డయాలసిస్ జరిగాయి. అదేవిధంగా అంగవైకల్యము, ఇతర వైకల్యానికి సంబంధించిన ధృవీకరణ పత్రాలు సదరం ద్వారా గ్రామాల సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ ద్వారా బుక్ చేసుకున్న వారికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆరు వేల రెండు వందల ఎనభై రెండు మందికి ఇస్తే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఇప్పటి వరకు పన్నెండు వేల నూట ఎనభై ఏడు మందికి పరీక్షలైనాయి. వాళ్ళలో మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది మందికి గాను ఆ పరీక్ష అయినటువంటి వాళ్ళు రెండు వేల ఆరు వందల మూడు వందల అరవై ఏడు మందికి ధృవీకరణ పత్రాలు ఇవ్వటం జరిగింది. అలాగే స్టెమీ కింద గుండె జబ్బు నివారణ కోసం ఇంజక్షన్లు రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు మధ్య తొంభై ఐదు ఇంజక్షన్లు ఇవ్వటం జరిగింది. ఈ సంవత్సరం అక్టోబర్ వరకు ముప్పై ఎనిమిది ఇంజక్షన్లు ఇవ్వటం జరిగింది. ఇక్కడ ప్రత్యేక శిశు జననాల సంరక్షణ కేంద్రాలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఒక వెయ్యి నాలుగు వందల పదిహేడు అడ్మిషన్లు జరిగాయి. ఈ సంవత్సరంలో అక్టోబర్ వరకు ఒక వెయ్యి ఇరవై అడ్మిషన్లు జరిగాయి. కొత్త శిశు జననాల స్థిరీకరణ అంటే పుట్టినటువంటి వారికి ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు వాటిని స్టెబిలైజేషన్ చేసేటటువంటి కేంద్రాల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ఒక వెయ్యి తొంభై ఐదు అడ్మిషన్లు జరిగితే ఈ సంవత్సరంలో అక్టోబర్ వరకు ఏడు వందల నలభై ఒకటి. చాలా కీలకమైనటువంటి అంశం. ఐఎంఆర్ ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేటు ప్రతి వెయ్యి మందికి శిశువులు జన్మించిన వాళ్ళలో నలుగురుగా మోర్టాలిటీ రేటు ఇక్కడ నమోదైతే రాష్ట్ర సగటు పద్దెనిమిది. అంటే అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాల్ని ఈ యొక్క జిల్లాలో ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్లో కంట్రోల్ చేయటంలో అధికారులు చాలా చక్కగా విజయవంతం అయ్యారు. ఇది రాష్ట్రానికి మొత్తానికి కూడా ఈ అంశం అనేటటువంటిది ఒక ఆదర్శమైనటువంటి అంశం. అలాగే ఎంఎంఆర్ మదర్ మోర్టాలిటీ రేటు లక్ష మందికి సగటున రాష్ట్రంలో ముప్పై తొమ్మిది మంది మరణిస్తే ఇక్కడ నలభై మంది, కొంత ఎక్కువగా ఉంది. ఆ అంశం మీద దృష్టి పెట్టమని అధికారులకి తెలియజేయటం జరిగింది. అలాగే ఆరోగ్య రక్షణ కోసం సమన్వయ శాఖల మధ్య సమన్వయం, ఆరోగ్యం విద్యాశాఖల మధ్య సమన్వయము, వివిధ శాఖల మధ్య సమన్వయం అవసరమని తెలియజేయటం జరిగింది. మొత్తం కూడా పదకొండు వే లక్ష పదకొండు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది మంది చిన్నారులు ఈ యొక్క జిల్లాలో ఉంటే అందులో ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై మూడు మందికి, అలాగే పదివేల నాలుగు వందల ఇరవై మంది నాలుగు మంది గర్భిణీలు ఉంటే వాళ్ళల్లో పదిహేడు వందల అరవై మందికి రక్తహీనత సమస్య ఉంది. వాటికి అవసరమైనటువంటి వారికి అవసరమైనటువంటి పౌష్టికాహారాన్ని పన్నెండు ఐసిడిఎస్ కేంద్రాల ద్వారా రెండు వేల మూడు వందల రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు మంది అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఈ యొక్క సహాయ సహకారాన్ని అందించడం జరుగుతూ ఉంది. ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కింద ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా రెండు వేల ఇరవై నాలుగులో డబుల్ ఇంజిన్ సర్కారు ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ఒక నాలుగు వందల యాభై కోట్ల రూపాయల వరకు సహాయ సహకారాలు అందించడం జరిగింది. సారీ నూట నలభై మూడు కోట్ల రూపాయలు నూట నలభై మూడు కోట్ల రూపాయల వరకు సహాయ సహకారాలు అందించడం జరిగింది. దాదాపు ఇప్పటికి తొంభై రెండు వేల తొమ్మిది వందల ఒక్క మందికి ఈ యొక్క సేవ అందించడం జరిగింది ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా. నూట ఎనిమిది వాహనాలు నలభై, నూట నాలుగు వాహనాలు నలభై మూడు, నూట రెండు వాహనాలు ఒక ఇరవై వరకు ఉన్నాయి. రెస్పాన్స్ టైం కూడా సాధ్యమైనంత వరకు తగ్గించాలి, వేగంగా ఆ సేవలు అందాలి అనేటటువంటి అంశాన్ని కూడా చెప్పడం జరిగింది. జిల్లాలో కూడా మొత్తం కూడా ఇప్పటి వరకు కూడా మనము ఆయుష్మాన్ భారత్ కార్డులు తొంభై శాతం వరకు అందించడం జరిగింది. డెబ్బై సంవత్సరాల వయసు దాటిన వాళ్ళు లక్ష తొంభై తొమ్మిది వేల మంది ఉంటే ఒక పదిహేడు వేల కార్డులు మాత్రమే ఇవ్వడం జరిగింది. వారికి వేగంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అధికారుల్ని ఏజ్ ఎక్కువ ఉన్నటువంటి వారికి వారి గృహాల దగ్గరికి వెళ్ళే ఈ యొక్క కార్డులు ఇవ్వాలని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా విద్యారంగానికి సంబంధించి బేటీ బచావ్ బేటీ పడావ్ అనేటటువంటి కార్యక్రమం ద్వారా దాదాపు ఈ యొక్క జిల్లాలో ఒక ఐదు వందల యాభై నుంచి ఆరు వందల గ్రూపుల వరకు ఏర్పాటు చేసి ఆ గ్రూపుల ద్వారా ఆ పిల్లల్ని కానీ ఎవరైతే చదువు లేకుండా అక్షరాస్యత లేక నిరాక్షరతతో ఉన్న వారికి ఎడ్యుకేట్ చేయడం, కౌన్సిలింగ్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే తల్లికి వందనం కార్యక్రమం నుంచి రెండు లక్షల తొంభై వేల మందికి ఇదే ఈ యొక్క జిల్లాలో నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఇప్పటి వరకు సహాయ సహకారాలతో రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది. అలాగే సమగ్ర శిక్ష అభియాన్ సర్వేపల్లి రాధాకృష్ణ మిత్ర ద్వారా లక్ష అరవై రెండు వేల మంది విద్యార్థులు ఇక్కడ పాఠశాలలో చదువుతున్నారు. ఇప్పటి వరకు ముప్పై రెండు కోట్ల రూపాయల విలువైనటువంటి నోటు పుస్తకాలు, వర్క్ బుక్స్, అలాగే టెక్స్ట్ బుక్స్, డిక్షనరీస్, విద్యార్థులకు అవసరమైనటువంటి బ్యాగ్, యూనిఫామ్లు, షూలు, బెల్ట్లు, ఇటువంటి సౌకర్యాలన్నీ కూడా సరైనటువంటి సమయంలో వాళ్ళందరికీ కూడా అందజేయటం జరుగుతూ ఉంది. మనబడి పిఎం శ్రీ యోజన కింద ఇప్పటి వరకు పన్నెండు మోడల్ ప్రైమరీ స్కూల్స్ని రాష్ట్ర ప్రభుత్వము అలాగే కేంద్ర ప్రభుత్వ సహాయంతో నలభై ఆరు పిఎం శ్రీ కాన్సెప్ట్ స్కూల్స్ని విద్యార్థులకి నాణ్యమైనటువంటి విద్య అందించడానికి ఈ జిల్లాలో ఇవ్వటం జరిగింది. విద్యార్థులకి సురక్షితమైన ఆరోగ్యం, సురక్షితమైన త్రాగునీరు, స్వచ్ఛత కోసం అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు, మంచి విద్యాబుద్ధులు నేర్పించేటటువంటి పటిష్టమైనటువంటి నాణ్యత కూడినటువంటి విద్య ఇవ్వడానికి కావాల్సినటువంటి అధ్యాపకులు. రీసెంట్గా మీరు డిఎస్సి కూడా చూశారు. అనేక సంవత్సరాల నుంచి అది అమలు కాని నేపథ్యంలో అత్యధికమైనటువంటి అధ్యాపకుల్ని డిఎస్సి ద్వారా దాదాపు ఏడు వేల మందిని రాష్ట్రంలో ఇచ్చాం. ఎక్కడ కూడా అధ్యాపకులు కొరత లేకుండా చూడటం జరిగింది. అలాగే అవసరమైనటువంటి ఫర్నిచర్, మరుగుదొడ్లు, మౌలిక సదుపాయాల కల్పన ద్వారా పిఎంసి స్కూల్ ద్వారా ఆధునికమైనటువంటి కార్య నాణ్యమైనటువంటి మౌలిక సదుపాయాల కల్పన ద్వారా దాదాపు ఈ నలభై ఆరు పిఎం శ్రీ స్కూల్స్కి ఐదు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు మంజూరు చేస్తే నాలుగు కోట్ల అరవై మూడు లక్షల రూపాయల వరకు విడుదల చేయడం జరిగింది. అందులో మూడు కోట్ల తొంభై లక్షల రూపాయల వరకు ఇప్పటి వరకు ఖర్చు చేశారు. నూట ముప్పై తొమ్మిది పనుల్లో అత్యధిక భాగం పూర్తయినటువంటి పరిస్థితి. ఇలా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కింద నాణ్యమైనటువంటి బియ్యంతో ఐదు రోజులు, వారంలో ఐదు రోజులు కోడిగుడ్డుతోటి లక్ష నలభై తొమ్మిది వేల మంది విద్యార్థులకి నాణ్యమైనటువంటి ఆహారాన్ని అందించడం జరిగింది. అలాగే ఇట్లా అనేక కార్యక్రమాలు, ఒకవైపు విద్య, మరొక వైపు వైద్యము, ఈ రెండు అంశాల్లో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను సాధించేటటువంటి దిశగా స్వర్ణాంధ్ర సాధనకి ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కోరుకున్నారో వారు యొక్క సంకల్పం మేరకు స్వర్ణాంధ్ర దిశగా అడుగులు పడాలంటే విద్య, వైద్యం, మానవ వనరులు, ఆరోగ్యం అనేది కీలకం కాబట్టి ఆ అంశాల మీద దృష్టి సారిస్తూ ఈ సమీక్ష నిర్వహించడం జరిగింది. అదేవిధంగా అమృత్ జలజీవన మిషన్ ద్వారా సురక్షిత తాగునీరు గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో అందించేటటువంటి అంశంలో అమృత్ టూని ఏ విధంగా అనుసంధానం చేస్తున్నారు అమృత్ వన్తో అనే అంశాన్ని కూడా అధికారులతోటి సమీక్ష చేయడం జరిగింది. అలాగే సోలార్ రూఫ్ టాప్ సోలార్కి సంబంధించి పిఎం సూర్యఘర్ పథకం కింద ఎస్సీ ఎస్టీలకి ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సాధ్యమైనంత త్వరగా దాదాపు ఒక యాభై ఐదు వేల మంది రిజిస్టర్ అయ్యారు, ముప్పై ఐదు వేల మంది కమిట్ అయ్యారు దాన్ని వేగంగా అమలు చేయడానికి అనేటటువంటి మాట అధికారులు తెలియజేసి దాన్ని సాధ్యమైనంత త్వరగా దాన్ని పూర్తి చేయమని చెప్పడం జరిగింది. అలాగే నిన్ననే బీసీలకి ఇరవై వేల రూపాయల వరకు ఈ యొక్క పిఎం సూర్యఘర్ సోలార్ రూఫ్ టాప్కి సంబంధించి ఇన్స్టలేషన్ చేయించుకుంటే దానికి సబ్సిడీని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. ప్రత్యేకంగా వారికి ఇక్కడ ఈ సమీక్ష అనంతరం ఇప్పుడు ధన్యవాదాలు, కృతజ్ఞతలు మేము తెలియజేస్తూ సాధ్యమైనంత వేగంగా బీసీలని కూడా ఈ యొక్క పథకంలో అనుసంధానం చేయటం ద్వారా ఏదైతే మనము స్వర్ణాంధ్రలో ఈ యొక్క జిల్లా ముఖ్యంగా వికసిత నెల్లూరు జిల్లా భాగస్వామ్యం అవ్వాలి, వికసిత భారత్లో భాగస్వామ్యం కావాలని తెలియజేస్తూ ఈ యొక్క సమీక్షకి సమన్వయకర్తగా వ్యవహరించినటువంటి జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా గారు, అలాగే సమీక్షలో వారు కూడా అధికారులతో నాతో కలిసి సమీక్ష చేసినటువంటి శాసన మండలి సభ్యులు బీద రవిచంద్ర యాదవ్ గారు, అలాగే నుడా చైర్మన్ గారు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే అధికారులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి కవర్ చేయడానికి వచ్చినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.